హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనము. కాగా నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, బహు ఆశ్చర్యముగా జరిగింతును.
ప్రభు ఇదే పైకి.
ఆమేన్. Praise the Lord. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట బహు ఆశ్చర్యముగా జరిగింతును. దేవుడు మీ జీవితంలో ఒక ఆశ్చర్య కార్యాన్ని దేవుడు జరిగిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎవరు ఎలాంటి విషయంలో కూడా భయపడవాకండి, జడియవాకండి, దేవుణ్ణి నమ్మండి.
అబ్బాయి అన్నం ఉందా అమ్మా?
మరి వండర్, మరి ఇంగ్లీష్లో చూస్తున్నట్లయితే ఒక వండర్ని, ఒక మిరాకిల్ని మీ జీవితంలో దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఉండి దిగులు పడుతున్నా కూడా దిగులు పడవాకండి, భయపడవాకండి. దేవుడు మీ జీవితంలో ఒక వండర్ని ఆశ్చర్యంగా చేయబోతున్నాడు. మీ జీవితంలో ఒక మిరాకిల్ని, ఒక అద్భుత కార్యాన్ని మీ జీవితంలో ఆశ్చర్యంగా జరిగించబోతున్నాడు. అందును బట్టి దేవునికే స్తుతి కలుగుగాక. ఆమేన్, హల్లెలూయా. అందరూ దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి నమ్మండి. దేవుడు మీ జీవితంలో తప్పక ఆశ్చర్య కార్యము చేయబోతున్నాడు. నేను తప్పక ఆశ్చర్య కార్యాన్ని జరిగింతును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలమైన మాతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. మా ఎడల ఒక ఆశ్చర్యమైన కార్యం చేసిన దాన్ని బట్టి స్తోత్రాలు దేవా. యేసయ్య, మా ఎడల నీవు కలిగి ఉన్న కృపను బట్టి హృదయపూర్వకంగా స్తోత్రాలు దేవా. ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో దేవా, వారిని అందరినీ ఆశీర్వదించండి, కృపలో భద్రపరచుకోండి. అనేకులుగా ఆశీర్వాద కారణముగా వారిని మార్చమని వేడుకుంటూ వారిని మీ రాజ్య వారసులుగా ఆశీర్వదించి మరి ప్రతి ఒక్కరిని కూడా మీ రాజ్య వారసులుగా ఆశీర్వదింపమని వేడుకుంటూ యేసు నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము మరి మీ ప్రార్థనా అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్ కాల్ చేయండి. మరి మరోసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.